చాలా అంటే చాలా రుచిగా కాకరకాయతో ఈ విధంగా రెసిపీ తయారు చేసుకోండి. ఈవినింగ్ టీ టైం స్నాక్స్ లాగా కూడా బాగుంటాయి. అంతేకాకుండా పప్పుచారు, సాంబార్, రసం, పప్పులో కూడా super combination. Hello friends, welcome to Andhra Kitchen. మరి కాకరకాయతో తయారు చేసుకునే ఈ రెసిపీ కోసం మనం కాకరకాయ పైన చెక్కు మొత్తం తీసేసుకోవాలండి. కాకరకాయ మొత్తం చెక్కు తీసేసుకున్న తర్వాత ఈ విధంగా ఒక్కొక్క కాకరకాయని ఇక్కడ నేను రెండు భాగాలుగా కట్ చేస్తున్నాను. అలాగే లోపల గింజలు ఉంటాయి కదా, ఈ గింజల్ని కూడా తీసేసుకుంటున్నానండి. ఇక్కడ నేను పొడవుగా ఉన్న కాకరకాయలు తీసుకున్నాను కాబట్టి ఒక్కొక్క కాకరకాయని నేను నాలుగు భాగాల్లాగా కట్ చేసుకున్నాను. ముందు రెండు భాగాల్లాగా, ఆ తర్వాత ఒక్కొక్క భాగాన్ని మళ్ళీ రెండు భాగాల్లాగా కట్ చేసుకున్నాను. ఇలా కట్ చేసుకున్న తర్వాత చూస్తున్నారు కదా, కాకరకాయని ఒక్కొక్క భాగం తీసుకొని ఇలా మళ్ళీ వీడియోలో చూపించినట్లుగా కట్ చేసుకోండి. ఇలా మీరు ఎన్ని కాకరకాయ ముక్కలతో అయితే ఈ రెసిపీ తయారు చేసుకోవాలి అనుకుంటున్నారో అన్ని కాకరకాయలని చక్కగా కట్ చేసుకొని ప్లేట్లోకి తీసుకోండి. చూస్తున్నారు కదా, ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం పైన కొంచెం ఉప్పు వేసుకోవాలి. కాకరకాయల పైన మనం ఏ విధంగా అయితే వంకాయల్ని నాలుగు పచ్చలాగా కట్ చేసుకుంటామో ఆ విధంగా ఇక్కడ నేను ఒక్కొక్క కాకరకాయ ముక్కని కట్ చేసుకున్నానండి. ఇప్పుడు ఈ ఉప్పు మొత్తాన్ని కాకరకాయ ముక్కలకి పట్టిస్తే మనకి తినేటప్పుడు కూడా ఆ చేదు అనేది తగలదు. అంతేకాకుండా కాకరకాయ ముక్కలకు కూడా చక్కగా ఉప్పు పడుతుంది. ఇప్పుడు వీటిని ఒక 5 నిమిషాల పాటు పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు వేరొక గిన్నె తీసుకోండి. ఈ గిన్నెలోకి ఇక్కడ నేను ఒక చెంచా వరకు బియ్యపు పిండి తీసుకున్నానండి, పొడి బియ్యపు పిండి. అలాగే 1.5 చెంచా వరకు మొక్కజొన్న పిండి కార్న్ఫ్లోర్ తీసుకున్నానండి. అలాగే ఒక చెంచా వరకు శనగపిండి వేసుకుంటున్నాను. ఇప్పుడు ఉప్పు వేసుకుంటున్నానండి. ఉప్పుతో పాటు కారం వేసుకోవాలి. అలాగే కొంచెం గరం మసాలా వేసుకోండి. పావు చెంచా ధనియాల పొడి వేసుకోండి. ఇప్పుడు ఈ మొత్తాన్ని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న ఈ పిండిలోకి ఇక్కడ నేను పచ్చిమిరపకాయలను కూడా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. అలాగే మనం ఉప్పు పట్టించాం కదా కాకరకాయలకి, ఈ కాకరకాయలను కూడా వేసుకుంటున్నానండి. ఈ కాకరకాయ ముక్కల్ని కాకరకాయ ముక్కలు వేసుకున్న తర్వాత కరివేపాకు వేసుకోండి.
ఇప్పుడు ఈ పిండి మొత్తానికి కాకరకాయ ముక్కలకి పిండి మొత్తాన్ని పట్టించుకోవాలండి. ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత కాకరకాయ ముక్కల్ని పక్కన పెట్టేసుకోండి. ఉప్పు ఉంటుంది కదా, కాబట్టి పిండి చక్కగా ముక్కకు పడుతుంది. ఇప్పుడు మిగిలిన ఈ పిండిలోకి కొంచెం నీళ్లు పోసుకొని వీడియోలో చూపించినట్లుగా పిండిని బజ్జీ పిండి మాదిరిగా కలుపుకొని మనం పొడిపిండి పట్టించాం కదా కాకరకాయ ముక్కలకి, వాటిని ఇప్పుడు ఈ తడిపిండిలో వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని బాండీ పెట్టుకొని నూనె వేసుకోండి. నూనె బాగా కాగిన తర్వాత కాకరకాయని చక్కగా నూనెలో వేసుకొని వేయించుకుంటే మనకి బజ్జీల మాదిరిగా చాలా రుచిగా ఉంటాయి. అంతేకాకుండా మనం ఈ తడిపిండి కలిపేటప్పుడు, సారీ ఫ్రెండ్స్, ఇక్కడ చిన్న వీడియో క్లిప్ మిస్ అయింది, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని కలుపుకుంటే తినేటప్పుడు కమ్మగా ఉంటాయి. అలాగే మనకి పప్పు, రసం, సాంబార్లో కూడా చాలా రుచిగా ఉంటాయండి సైడ్ డిష్ లాగా. ఇప్పుడు ప్లేట్లోకి తీసుకుందాము. మరి మీ అందరికీ ఈ కాకరకాయ బజ్జీ రెసిపీ వీడియో నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.